హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఒక శుభవార్త అయితే రావడం జరిగింది. ఇక మీదట ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డిజిటల్ రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నట్లు, ఈ కార్డులు అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే మనకు రేషన్ కార్డులు అనేది చేతికి అందజేయడానికన్నా ముందుగానే ఆన్లైన్ లో మీ యొక్క కార్డు అనేది డౌన్లోడ్ చేసుకుని కార్డుల పేర్లు అనేది చెక్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఈ యొక్క కార్డుకు సంబంధించిన ఫీచర్లతో పాటు ప్రస్తుతం ఎన్ని కార్డులు అనేది ఉన్నాయి, రానున్న రోజుల్లో ఎన్ని కార్డులు అనేది అందజేయబోతున్నారు, కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, అలాగే మనకు ఏప్రిల్ 1వ తేదీ నుంచి రేషన్ సరుకుల్లో మార్పులు అయితే చేయబోతున్నారు. దీనితో పాటుగా మార్చి 31వ తేదీతో రేషన్ కార్డులోని ప్రతి ఒక్క లబ్ధిదారుడు తప్పనిసరిగా eKyc చేసుకున్న కండిషన్ అయితే పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి 31వ తేదీతో ఈ యొక్క గడువు అనేది ముగుస్తుంది కాబట్టి ఈ లోపల ఎవరైనా సరే eKyc చేసుకోకపోయినట్లయితే వారికి సంబంధించిన పరిస్థితి అనేది ఏమిటి, అలాగే ఈ యొక్క గడువు అనేది పొడిగిస్తారా లేదా అని చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 30 లక్షలకు పైగా కార్డులు అనేది ఇంకా eKyc చేసుకోలేదని వీరికి సంబంధించిన వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే తక్కువ ధరకి ఆన్లైన్ షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను, వివి ఆఫర్స్ ఛానల్ కి సంబంధించి. ఈ వీడియోను ఒకసారి అయితే చెక్ చేయండి. ఇది కనుక చెక్ చేసుకున్నట్లయితే మీకు తక్కువ ధరకి ఆఫర్లు మీకైతే రావడం జరుగుతుంది. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిజిటల్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతుంది. ఈ డిజిటల్ రేషన్ కార్డులు అనేది ఏమిటి, ఏ విధంగా అందజేయబోతున్నారు అనే దానికి సంబంధించి ముందు చెప్తాను. అలాగే తర్వాత మిగతా వాటికి సంబంధించిన అప్డేట్ అయితే తెలియజేస్తాను. మనకు గత ప్రభుత్వ హయాంలో చేతికి రేషన్ కార్డులు అనేది బ్లూ కలర్ లో ఆ యొక్క పార్టీకి సంబంధించిన రంగులతో వారికి సంబంధించిన ఫోటోలతో రేషన్ కార్డులు అయితే అందజేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏం చేయబోతుందంటే, ప్రస్తుతం ఏదైతే రేషన్ కార్డులు అనేది ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని డిజిటలైజేషన్ అనేది చేసేసారు కాబట్టి ఇప్పటికే ఉన్న ఈ యొక్క కార్డులకు సంబంధించిన స్థానాల్లో అలాగే కొత్తగా రేషన్ కార్డులు జారీ చేయబోతున్నారు కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని ఆన్లైన్ లో ముందుగానే మీ యొక్క ration card అనేది డౌన్లోడ్ చేసుకుని అందులో పేర్లు అనేది కరెక్ట్ గా ఉన్నాయా లేదా, ఏదైనా సరే మార్పులు కనుక ఉన్నట్లయితే అప్పటికప్పటికే సచివాలయాల ద్వారా రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నట్లయితే అందులో మార్పులు చేర్పులు అనేది చేసి ఓకే అనేది చేసినట్లయితే కార్డు అనేది ప్రింట్ అయితే వెళ్ళబోతుంది. ఇలా ఎప్పుడైతే కార్డు ప్రింట్ అనేది అందజేస్తారో అప్పటి నుంచి మీకు కార్డు అనేది ప్రింట్ చేసి మీకు ఫిజికల్ గా ఏటీఎం కార్డు ఏదైతే ఉంటుందో అదే తరహాలో మనకు ఈ యొక్క డిజిటల్ రేషన్ కార్డులు అయితే అందజేయబోతున్నారు. ఈ యొక్క రేషన్ కార్డులో తప్పనిసరిగా ప్రభుత్వానికి సంబంధించిన లోగోతో పాటు మీకు ఒక QR code అనేది వస్తుంది. మీరు ఇక మీదట ఈ యొక్క రేషన్ షాప్ లో కనుక వెళ్ళి స్కాన్ అనేది చేసినట్లయితే ఆ యొక్క QR code ని మీకు ఆటోమేటిక్ గా అందులో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు అనే దానికి సంబంధించిన పేర్లు అయితే రావడం జరుగుతుంది. అందులో ఎవరి పేరు మీద రేషన్ సరుకులు తీసుకోవాలి అనుకుంటున్నారో ఆ యొక్క పర్సన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. మనకు ప్రస్తుతం ఏదైతే ration card అనేది ఏటీఎం కార్డులో ఉంటున్నాయో అంటే పీవీసీ ration కార్డు అనేది అందజేయబోతున్నారు కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన ఫోటోలో మొదటి సైడు ఆ యొక్క మహిళకి సంబంధించిన పేరు మీద ration card అనేది జారీ చేస్తారు కాబట్టి మహిళ ఫోటో అనేది వస్తుంది. మహిళకి సంబంధించిన డీటెయిల్స్ తో పాటు ration card నెంబర్ అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే రెండో వైపు మిగిలిన లబ్ధిదారులు ఎవరైతే రేషన్ కార్డుల పేర్లు అనేది ఉన్నాయో వారికి సంబంధించిన పేర్లతో కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మనకు వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఇప్పటికే ఉంది కాబట్టి 200 సేవలు అనేది వాట్సాప్ ద్వారా మనకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేస్తుంది. కాబట్టి ఈ యొక్క వాట్సాప్ ద్వారానే కొత్త రేషన్ కార్డులు డౌన్లోడ్ చేసుకునే అవకాశంతో పాటు మనకు వెబ్సైట్ లో కూడా మార్పులు అనేది చేయబోతున్నారు. ఈ యొక్క వెబ్సైట్ లో కూడా మీ యొక్క ఆధార్ నంబర్ తో కొత్త డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇది త్వరలో మనకు రాబోతున్న డిజిటల్ రేషన్ కార్డులకు సంబంధించి. ఇకపోతే రేషన్ కార్డులకు సంబంధించి ప్రస్తుతం eKyc చేసుకోవాలని ఒక కండిషన్ అనేది పెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డులు అన్నిటికీ సంబంధించి మార్చి 31వ తేదీ లోపల ఎవరైతే రేషన్ కార్డులోని లబ్ధిదారులు ఇంకా eKyc కనుక చేసుకోకపోయినట్లయితే వారికి సంబంధించి కార్డులో పేరు అనేది తొలగిస్తామని అయితే తెలియజేస్తున్నారు. ఈకేవైసీకి అలాగే ఆధార్ లింకింగ్ కి సంబంధం ఏంటి అని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇస్తాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వద్ద ఉన్న డేటా ఆధారంగా చేసుకుని చాలా మందికి సంబంధించి ఆటోమేటిక్ గా రేషన్ కార్డులు అన్నిటికీ సంబంధించి ఆధార్ నంబర్లు అనేది అయితే లింక్ చేయడం జరిగింది. లింక్ అనేది చేసినట్లయితే మీకు సంబంధించిన పేరు మీద ఆధార్ నంబర్ అలాగే ఉండిపోతుంది. కాబట్టి ఎప్పుడైతే మీరు బయోమెట్రిక్ అనేది వేసి eKyc చేస్తారో అప్పుడు మాత్రమే మీ యొక్క రేషన్ కార్డుకి ఆధార్ నంబర్ లింక్ అనేది అయితే అయిపోతుంది. అప్పుడు eKyc complete గా అయితే అవడం జరుగుతుంది. చాలా మంది వారికి సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి సరిగా eKyc అనేది చేసుకునే కారణంగా చాలా మందికి సంబంధించి వారి యొక్క రేషన్ కార్డులకు eKyc కాలేదని ప్రస్తుతం 30 లక్షలకు పైగా రేషన్ కార్డులు ఇంకా పెండింగ్ లో ఉన్నట్లు లబ్ధిదారులకు సంబంధించిన డేటా అయితే రావడం జరిగింది. ఇందులో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే 30 లక్షల మందికి సంబంధించిన రేషన్ కార్డులో కొంతమందికి సంబంధించిన పేర్లు అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నట్లు, అంటే కుటుంబంలో కొంతమందికి సంబంధించి ఇంకా ఆధార్ నంబర్లతో eKyc చేసుకోలేదని అయితే గుర్తించడం జరిగింది. ఇందులో అత్యధికంగా కనుక చూసుకున్నట్లయితే చిన్న పేర్లు ఉన్నట్లయితే అంటే చిన్న పిల్లల పేర్లు ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. 5 సంవత్సరాలు దాటిన పిల్లలు అందరికీ సంబంధించి ప్రస్తుతం బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది అవుతున్నాయి. కాబట్టి చాలా మందికి సంబంధించి ఆధార్ కార్డులో బయోమెట్రిక్ అనేది అప్డేట్ అనేది చేయకపోవడంతో ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి eKyc pending లోకి అయితే రావడం జరిగింది. చిన్నపిల్లలు అందరికీ సంబంధించి మీరు వెంటనే 5 సంవత్సరాలు కనుక మీ యొక్క పిల్లలు దాటినట్లయితే వారికి సంబంధించి బయోమెట్రిక్ వివరాలు అనేది రేషన్ కార్డులో అంటే ఆధార్ కార్డుకి అప్డేట్ అనేది చేయకపోయినట్లయితే వెంటనే మీరు ఆధార్ సెంటర్ల ద్వారా ఆధార్ కార్డులో మీ యొక్క పిల్లలకి సంబంధించిన బయోమెట్రిక్ అనేది అయితే అప్డేట్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే సచివాలయాల ద్వారా కానీ లేకపోతే మీ యొక్క రేషన్ డీలర్ దగ్గరకు వెళ్ళి మీ యొక్క పిల్లలకి సంబంధించిన బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేసినట్లయితే పిల్లలకు eKyc అనేది అయితే అయిపోవడం జరుగుతుంది. అలాగే పెద్దలకు సంబంధించి కూడా చాలా మందికి సంబంధించి eKyc ఇంకా పెండింగ్ లో ఉందని వారందరికీ సంబంధించి కూడా eKyc అనేది ఈ నెల 31వ తేదీ లోపల చేసుకోవాలని అయితే తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో eKyc pending లో ఉన్న వారికి సంబంధించి మార్చి 31వ తేదీ లోపల కనుక చేసుకోకపోయినట్లయితే ఏప్రిల్ 1వ తేదీ నుంచి రేషన్ సరుకులు నిలిపివేయబోతున్నట్లు, అలాగే ఆ యొక్క ration card అనేది హోల్డ్లో పెట్టిన లబ్ధిదారుడి యొక్క పేరు అనేది తొలగించినట్లయితే వారికి ప్రభుత్వ పథకాలు ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉందని, ఈ యొక్క గడువు అనేది పొడిగించాలని చాలా మంది రిక్వెస్ట్ అనేది పెట్టుకోవడంతో ఈ యొక్క గడువు పొడిగించే యోచనలో కూడా ఏపీ ప్రభుత్వం ఉన్నట్లు దీనికి సంబంధించి మరొక 2 రోజుల్లో ఒక అప్డేట్ అయితే రాబోతుంది. అయితే ప్రస్తుతం చాలా మంది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లేకుండా వివిధ కారణాల చేత అంటే వారు ఉద్యోగ అవసరాల కోసం కావచ్చు లేదా బతుకు తెరువు కోసం పక్క రాష్ట్రాలకు లేదా వలస అనేది వెళ్ళి ఉన్నారని, ఇటువంటి వారందరూ మీకు దగ్గరలో ఏదైనా సరే ఈ యొక్క రేషన్ డీలర్ దగ్గర కనుక ఉన్నట్లయితే అంటే ఆంధ్రప్రదేశ్ లో మీకు ఎక్కడైనా సరే రేషన్ డిపోకి వెళ్ళి మీకు సంబంధించి ఈ యొక్క ఆధార్ నంబర్ లేదా రేషన్ నంబర్ అనేది తెలియజేసినట్లయితే మీకు eKyc చేస్తారని అధికారులు అయితే స్పష్టం చేయడం జరిగింది. మీరు ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడైనా సరే ఈ యొక్క eKyc చేసుకోవచ్చని ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది.
ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 30% పైగా రేషన్ కార్డులకు సంబంధించి పెండింగ్ లో ఉన్న వారికి సంబంధించి మనకు ఈ నెల 31వ తేదీ తర్వాత కూడా తేదీ అనేది పొడిగించేదానికి అవకాశం అయితే ఉంది కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అయితే మీరు వీలైనంత వరకు ఈ నెల 31వ తేదీలో అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనకు ఈ నెల చివరాఖరి కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ నెల 31వ తేదీన ఉగాది అనేది ఉంటుంది కాబట్టి, అలాగే 30 తేదీ సండే వస్తుంది కాబట్టి ఈ 2 రోజులు హాలిడే అనేది ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు 29, 28 లేదా 29వ తేదీ లోపల eKyc చేసుకోవడానికి మీరైతే ట్రై చేయండి. ప్రస్తుతం సర్వర్లో కూడా సరిగా వర్క్ అనేది కాకపోవడంతో ఈ యొక్క eKyc అనేది ఆలస్యం అనేది అవుతున్నట్లు అధికారులు అయితే స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. దీనితో పాటుగా మనకు ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే రేషన్ సరుకుల్లో ఈ యొక్క కందిపప్పును కూడా పంపిణీ చేయబోతున్నట్లయితే స్పష్టం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకు మార్కెట్లో ఉన్న రేటు కన్నా తక్కువగానే ఈ యొక్క రేషన్ డిపోల ద్వారా కందిపప్పు అయితే పంపిణీ చేయబోతున్నారు. ప్రస్తుత ప్రయారిటీ కనుక చూసుకున్నట్లయితే ఏదైతే రేషన్ డిపోల వద్ద మనం రేషన్ సరుకులు అనేది తీసుకున్నారో 5 కేజీల రేషన్ సరుకులు అనేది అంటే రైస్ అనేది ప్రతి ఒక్క రేషన్ కార్డులో లబ్ధిదారుకి అయితే అందజేస్తారు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్రస్తుతం అయితే మన కేంద్ర ప్రభుత్వం అందజేస్తుంది. గతంలో రూపాయి అనేది అయితే చెల్లించేవారు. అలాగే అంత్యోదయ అన్నయోజన కార్డులు కూడా 35 కేజీలు అనేది అందజేసేవారు. కేజీకి రూపాయి అనేది అయితే చెల్లించాల్సి వచ్చేది. అన్నపూర్ణ కార్డ్స్ కు సంబంధించి 10 కేజీలు ఇచ్చేవారు. ఇది కూడా ఫ్రీగా ఇచ్చేయడం జరిగేది. షుగర్ కి సంబంధించి 1 కేజీ మాత్రమే అంత్యోదయ అన్నయోజన కార్డుకి 13 రూపాయల 50 పైసలకి అయితే అందజేసేవారు. అలాగే మనకు నార్మల్ కార్డులు రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వారికి సంబంధించి హాఫ్ కేజీ షుగర్ అనేది 17 రూపాయలకి అయితే అందజేస్తున్నారు. అలాగే మనకు కందిపప్పు అనేది 1 కేజీ మనకు 67 రూపాయలకి అయితే అందజేయబోతున్నారు. ఇది ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అయితే పంపిణీ చేస్తున్నారు. అలాగే సాల్ట్ కూడా 1 కేజీ మనకు 12 రూపాయలకి అయితే అందజేయబోతున్నారు. రేషన్ సరుకులు మనకు ఇవైతే రాబోతున్నాయి. దీనికి సంబంధించి మనకు ఏప్రిల్ 1వ తేదీ నుంచి పంపిణీ చేయబోతున్నారు కాబట్టి మీరు దగ్గరే ఉండి ఈ యొక్క రేషన్ సరుకులు కూడా మీరైతే పొందాలనుకున్నట్లయితే మాత్రం ఈ నెల 31వ తేదీ లోపల వీలైనంత వరకు ఈ నెల 29వ తేదీ లోపల eKyc చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు ఇంకా అయినా సరే eKyc అనేది చేసుకోకపోయినట్లయితే వారందరికీ సంబంధించిన డేటా అనేది గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ దగ్గరకు ఈ యొక్క లిస్ట్ అయితే రావడం జరిగింది. ఈ లిస్ట్ లో ఉన్న వారందరికీ సంబంధించి eKyc చేయాలని వారికి ఇన్స్ట్రక్షన్స్ కూడా రావడం జరిగింది. రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రేషన్ కార్డులో ఎవరి పేర్లు అయితే ఇంకా eKyc కాలేదో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పాస్ చేయడంతో పాటు వారికి సంబంధించి eKyc చేసే ప్రాసెస్ కూడా స్టార్ట్ అయితే చేయడం జరిగింది. అలాగే మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఎంతమంది పేర్లు అనేది eKyc అనేది అయి ఉన్నాయి, ఎంతమందికి eKyc అనేది కాలేదనేది మీరు ఆన్లైన్ లో కూడా చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అందులో మీ పేరు కనుక ఉన్నట్లయితే, అంటే నో కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు ఆధార్ నెంబర్తో eKyc మీరైతే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అసలు మీ ration card అనేది యాక్టివ్ లో ఉందా లేదా ఇన్యాక్టివ్ లో ఉందా కూడా మీరైతే ఆ యొక్క లింక్ లో చెక్ చేసుకోవచ్చు. ఇది టోటల్ గా రేషన్ కార్డులకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.